ఇదైతే వాటర్ మెలన్ అంటే పుచ్చకాయ. ఈ పుచ్చకాయతో ఒక హెల్దీ రెసిపీ ఎలా చేయాలో ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. వేసవికాలం వచ్చేసింది, ఫుల్ ఎండలున్నాయి. ఈ టైంలో ఈ రెసిపీ కొంచెం హెల్ప్ అవుతుందండి. అసలు ఆ రెసిపీ ఏంటో ఫుల్ వీడియోలో అయితే చూసేయండి. హాయ్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Charanya Vlogs. మనం పుచ్చకాయ తెచ్చుకున్నప్పుడు ఆ రెడ్ దాని వరకు తినేసి మిగతా ఒప్పులంతా పడేస్తాం కదా. సో ఇప్పుడు పడేయని అవసరం లేదు, దాన్ని కూడా ఎలా యూస్ చేసుకోవాలి ఈ వీడియోలో అయితే చూసేయండి. ఆ ఒప్పులు తీసుకొని వెనక ఉన్న గ్రీన్ తొక్కు ఉంటుంది, అది మొత్తం తీసేసుకోవాలి. అంటే అర్థమవుతుందా చెప్పేది? రెడ్ది తినేస్తాము, ఇంకా మిగతా గ్రీన్ది కూడా మొత్తం తొక్కు తీసేయాలి. అక్కడ వీడియోలో బాగా కనిపిస్తుంది. ఆ మిడిల్లో ఉన్న వైట్ది మాత్రం యూజ్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం తొక్కు అంతా తీసేసుకోవాలి. ఆ తొక్కు కొంచెం గట్టిగా ఉంటుంది, అది కొంచెం తీయడం కష్టంగా ఉంటుంది. జాగ్రత్తగా అది మొత్తం తొక్కు మొత్తం తీసేసుకోవాలి. తొక్కు తీసేసిన తర్వాత ఆ ముక్కలనంతా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. వీటిని మిక్సీకి వేసుకోవాలి. అందుకే చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుంటే తొందరగా గ్రైండ్ అవుతుంది. పెద్ద పెద్దగా కట్ చేసుకుంటే అది వాటర్ కంటెంట్ కదా, సో జారిపోతూ ఉంటుంది, తొందరగా మెదగదు. ఈ ముక్కలంతా మిక్సీకి వేసి చాలా మెత్తగా మిక్సీ పట్టాలి. అసలు వాటర్ ఏం వేయకూడదు, ఆల్రెడీ దాంట్లోనే వాటర్ వచ్చేస్తుంది. చూడండి, ఇంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీంతో మనం వాటర్ మిలన్ దోశ పోస్తున్నాము. ఇలా మిక్సీకి వేసుకున్న వాటర్ మిలన్ జ్యూస్ని అంతా ఇప్పుడే యూస్ చేసుకుంటాము అంటే కొంచెం సాల్ట్ వేసుకొని కలిపెట్టుకోవాలి, అంటే టేస్ట్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది. లేదు కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టుకొని టూ డేస్ తర్వాత యూస్ చేసుకుంటాము అని అన్నప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టే దాంట్లో సాల్ట్ అయితే వేయొద్దండి. సాల్ట్ వేసింది ఫ్రిడ్జ్లో పెడితే జస్ట్ వన్ డే ఉంటుందండి. టూ డేస్ త్రీ డేస్ ఉండాలంటే టేస్ట్ చేంజ్ అయిపోతుంది. కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టే దాంట్లో సాల్ట్ వేయొద్దు. ఇప్పుడు దీన్ని ఎలా కలుపుకోవాలి చూద్దాము. నార్మల్గా మీరు దోశ పోసుకుంటారు కదా పిండి, అది ఏ ఏ దోశ పిండి అయినా సరేను, అది టూ కప్స్ అయితే దానికి హాఫ్ వన్ కప్పు ఇది వాటర్ మిలన్ జ్యూస్ ఉండాలి. నేను ఇక్కడ రెండు గంటల దోశ పిండి తీసుకున్నాను, ఒక గంటి వాటర్ మిలన్ జ్యూస్ తీసుకున్నాను. ఇప్పుడు దాన్ని బాగా కలుపుకోవాలి. నేను ఇందాక వాటర్ మిలన్ జ్యూస్లో కొంచెం సాల్ట్ అయితే వేసున్నాను, ఇక్కడ కొంచెం వేస్తున్నాను, అంటే దోశ పిండికి సరిపడంత సాల్ట్. దీంట్లో వాటర్ ఏం ఎక్కువ వేయని అవసరం లేదండి, ఆ జ్యూస్లోనే కొంచెం వాటర్ వచ్చేసి ఉంటుంది, ఆ వాటరే సరిపోతుంది. లేదు మీకు కొంచెం గట్టిగా ఉంది అన్నప్పుడు కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోండి. దోశలు పెనం పెట్టుకొని టూ డ్రాప్స్ ఆయిల్ వేసుకొని నేను ఆనియన్ అయితే రుద్దుతున్నానండి. ఆనియన్ రుద్దితే ఎక్కువ ఆయిల్ పట్టదు. ఇప్పుడు దోశ పిండి తీసుకొని దోశ అయితే పోసేసుకుందాం.
ఈ దోశ మరీ హైలో పెట్టయితే కాలనివ్వద్దండి, ఎందుకంటే మనం వాటర్ మెలన్ పచ్చిగా తీసుకుంటున్నాము, అది కొంచెం ఫ్రై అవ్వాలి. సో అందుకని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసి దోశ కాలనిస్తే కొంచెం టేస్ట్ ఉంటుంది, ఆ వాటర్ మెలన్ అనేది బాగా కాలుతుంది. ఇప్పుడు దోశ మీద నేనైతే ఆయిల్ ఏం వేయట్లేదండి, ఇందాక ఆనియన్ రుద్దాం కదా సరిపోతుంది. ఇట్లా బాగా ఫ్రై అయిన తర్వాత ఇంకొక సైడ్కి తిప్పుకొని అటు సైడ్ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ దోశ రెండు సైడ్లు బాగా కాల్చుకోవాలండి, లేకపోతే కొంచెం వాటర్ మెలన్ పచ్చిగా ఉంటుంది, టేస్ట్ అనేది అంత బాగుండదండి. రెండు సైడ్లు బాగా ఇట్లా ఎర్రగా కాల్చుకుంటే క్రిస్పీ క్రిస్పీగా చాలా టేస్ట్ ఉంటుంది. నేనైతే ఇంకా ఒక దోశ పోస్తున్నానండి. చూడండి, కొంచెం ఆయిల్ అయితే వేసి ఆనియన్ రుద్దేసి దోశ అయితే పోసేస్తున్నాను. ఇది కూడా కొంచెం బాగా ఫ్రై అవ్వనిద్దాము. పాపం చాలామంది ఈ వేసవి కాలంలో దోశ తినాలంటే భయపడుతుంటారండి. అంటే దోశ తింటే దాహం అవుతుంది, ఎక్కువ వాటర్ తాగాల్సి వస్తుంది అనేసి. కానీ ఇలా వాటర్ మెలన్ దోశ ట్రై చేయండి, అస్సలు అంటే అస్సలు వాటరే దాహం అవ్వదు. ఎందుకంటే వాటర్ మెలన్లో వాటర్ కంటెంట్ చాలా ఎక్కువ ఉంటుంది. సో ఈ దోశ అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ దోశ కూడా రెండు సైడ్లు బాగా ఎర్రగా కాలిందండి. ఇలా మీకు ఎన్ని దోశలు కావాలంటే అన్ని దోశలు పోసుకోండి. నేనైతే ఇది పుదీనా చట్నీ కాంబినేషన్తో తింటున్నాను. ఏ చట్నీ కాంబినేషన్ అయినా చాలా బాగుంటుందండి. నాకు ప్రస్తుతానికైతే పుదీనా చట్నీ ఇంట్లో ఆల్రెడీ చేసేసే ఉంది, అందుకని దాంతోనే తింటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే please like, share, subscribe to my channel Charanya vlog.